So hi friends, welcome to my channel Village Raja Vlogs. గట్టిగా మాట్లాడుతున్నానండి, ఎందుకంటే వర్షం పడుతుంది మా ఊర్లో. సో ఈరోజు ఏంటంటే కనుక నేను కొన్ని అమెజాన్ నుంచి అండ్ కొన్ని సీడ్స్ కొన్ని ఆర్డర్ పెట్టాను. సో ఏంటంటే ఈ నాటు విత్తనాల వల్ల మనకు వచ్చే సమస్య ఏంటంటే, నేను పొలం మొత్తం నాటాను కానీ చాలా తక్కువ జర్మినేషన్. అంటే నేను ఒక ఐదు వందల చెట్లు నాటితే నాకు ఒక పది చెట్లు ఇరవై చెట్లు బతికినాయి. సో వే వేరే ఆప్షన్ ఏం లేదు కదా, చచ్చినట్టుగా ఏంటంటే మళ్ళీ ఆర్డర్ పెట్టాను. సో రేపు మళ్ళీ కూలోళ్ళని తీసుకెళ్తా, మళ్ళీ నాటుతా. నాకు బాగా ఓపిక ఎక్కువ అబ్బా, సత్తంటాయి బతుకుతుంటాయి, వచ్చినాయి మళ్ళీ నాటుకుంటా.
లేదు రాజు, జర్మినేషన్ తక్కువ అని చెప్పా, ఓకే ఒప్పుకుంటా. మరి ఇక్కడ మనం మన దగ్గర ఉన్న నాటు సీడ్స్ నాటితే అన్ని మొలిచినాయి కదా.
అవు లడ్డు,
అంటే ఇప్పుడు రాజు ఏంటంటే
అంటే వాళ్ళు వాటిని ఏం చేస్తారంటే ప్రీమెచ్యూర్డ్ సీడ్స్ని తీసేసి అమ్మేస్తారు. ఒక్క మందేం పోతుందిలే అని అన్ని మలిచి అనుకో, మళ్ళీ కొనుక్కోమనేమో, మళ్ళీ మళ్ళీ కొనుక్కోమని అనుకుంటా. సో ప్రస్తుతానికైతే నేను దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఏంట్రా ఇటుపక్క తీయాలి దీన్ని?
నువ్వు అది ఓపెన్ చేయి, అంతలోకి నేను ఆకుకూరలు చూపించినా
ఈ వర్షంలో వెళ్తావా? సరే వెళ్ళు, తొందర్రా ఒక్క నిమిషంలోనే.
గొడిగేసుకుని వెళ్తా. సో ఇప్పుడు రాజు చెప్పాడు కదండి నాటు సీడ్స్ జర్మినేషన్ తక్కువ అని, కానీ చూడండి ఇక్కడ వేసాను, నేనే వేసింది, సాలు సాలు వేసా చూడండి, లైన్గా ఎన్ని వేస్తే అన్ని మొలిచాయి అనమాట ఆకుకూరలు. సో రాజు ఏంటంటే వాళ్ళు వెయ్యంటే అవి పంపిస్తారు, కానీ మేము పంపించే ఏంటంటే మొత్తం ఖచ్చితంగా మొలకెత్తేయే పంపిస్తాం.
బా అంత ఏం లేదులే, హండ్రెడ్ పర్సెంట్ బొక్క ఎవరు చెప్పినా నమ్మకండి, అది అన్నీ అబద్ధాలే.
ఏంటి
అవి మొలిసే లడ్డు, కానీ అన్నీ అలా మొలుస్తాయని రూల్ ఏం లేదు. అంటే వాళ్ళు రాస్తారు కదా చాలామంది హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ నా బొచ్చు, అట్లాంటిది ఏం ఉండదండి. ఇప్పుడు నేను ఎలా పంపిస్తా తెలుసునా, అంటే పపాయ సీడ్స్ నేను అరవై డెబ్బై పంపిస్తా. అరవై డెబ్బైలో ఖచ్చితంగా నలభై చెట్లు వస్తాయి. నలభై చెట్లు వస్తే వాడు ఏడ ఎకర పొలంలో నాటుకోవచ్చు ఇంటి దగ్గర అడవనికి.
కానీ బయట వాళ్ళ దగ్గర తీసుకునే దగ్గర
ఆ ఐదు వాళ్ళు పంపించేదే ఐదు ఐదే. నిజం చెప్తున్నా, లిటరల్లీ చిల్లర. ఒక ఏంటంటే ముష్టోడికి మనం చిల్లర వేస్తాం చూడు, ఈ విత్తనాల బిజినెస్ మీద మాకు వచ్చే డబ్బులు అది. ఇంత కష్టం ఎందుకు పడుతుందో తెలిసిన, నాకు కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ మీద ఉండే పగరా, రెండేళ్ళు నన్ను సతాయించినారా వాళ్ళు.
మొలకెత్తని విత్తనాలు మొలకెత్తని విత్తనాలు ఆర్డర్ పెట్టుకోవడం, తెచ్చుకోవడం, పొలంలో నాటించడం. ఇప్పుడు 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 కూడా అంతే కదా రాజు.
ఇప్పుడు కూడా అంతే, ఈ మొలసలే
మొన్న కూలీలను పెట్టుకొని ఒక రోజంతా కష్టపడి నాటిస్తే మొలకెత్తకపోతే మళ్ళీ కొనుక్కోవాల్సి వచ్చింది.
మళ్ళీ కొనుక్కోవాల్సి వచ్చింది.
ఇప్పుడు ఏం చేస్తా తెలుసా, ఇప్పుడు మొలిచినవి ఆ విత్తనాలు జాగ్రత్త చేస్తాడు.
సో ఇప్పుడు ఏంటంటే ఇవి చూసినావా, దీన్ని కూడా బొక్క పెట్టినారు.
పోయినాయా?
లేదులే, కానీ పోయినసారి అయితే తడిసిపోయి అన్నీ అయితే వేస్ట్ అయ్యి దారుణంగా వచ్చాయండి లాస్ట్ టైం అయితే. నిజంగా నేను లడ్డు అయితే కందులు ఏరాము,
ఏంటి రాజు, అర కేజీలో పావు కేజీ తాలుపప్పు.
రెండు కిలోల్లో రెండు కిలోల్లో సుమారుగా అంటే పావు కిలో మేని చచ్చిపోయినటివి,
పావు కిలో పావు కిలో కాదు రాజు, ఎక్కువే ఉన్నాయి రాజు, ఎక్కువే వచ్చాయి.
ఒక హాఫ్ కిలో వచ్చింటాయా? సో ఈసారి బాగానే పంపించినట్టున్నారా. సో కందులు అయితే బాగానే వచ్చాయండి. ఇవన్నీ నాటు కందులు, ఇవి నాటు పెసళ్ళు. అంటే ప్రతిసారి నాటు నాటు అని ఎందుకు ఇలా మెన్షన్ చేస్తున్నామంటే గడ్డి తినడానికి అన్నం తినడానికి ఉన్నంత తేడా ఉంటుంది రెండింటికి మధ్యలో. అంటే నై ఎయిటీ పర్సెంట్ జనాలకు తెలుస్తుంది అంటే నాటు ఏవైనా రుచిగా ఉంటాయి అని. చాలా టేస్టీగా ఉంటాయండి కూరగాయలు కావచ్చు, వెజ్జెస్ కావచ్చు, ఇట్లాంటివి అన్నీ. అంటే ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు, సీడ్స్ కావాల్సిన వాళ్ళు కూడా ఇక్కడ నెంబర్ ఇవ్వండి. మా దగ్గర అన్ని రకాల వెజ్జెస్, సీడ్స్ అన్నీ దొరుకుతాయి.
ఇక్కడ నెంబర్ ఇవ్వండి కాదు, ఇక్కడ నెంబర్ ఇస్తాము.
ఇక్కడ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. లడ్డు ఓపిక ఎక్కువ అండి, అన్నీ చేసి పంపిస్తుంది మీకు.
రాజు ఏంటి రాజు?
సో ఇవైతే రెడ్ కార్న్ నా దగ్గర అయిపోయినాయి. సో నేను కొన్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ కాదండి. నాటువి మనం ఎట్లా అనుకోవాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తే వాళ్ళకి దండం పెట్టచ్చు.
అరే వన్ పర్సెంట్ కూడా రావు కదా రాజు బయట అయ్యి.
ఫిఫ్టీ ఫిఫ్టీ జర్ బయటివి నిజంగా రే లిటరల్లీ తెలంగాణలో ఒక అక్క ఉందండి.
అవును, ఒక వంద మొక్కలు నాటితే ఒక్క మొక్క రెండు మొక్కలు గొలిపి
తెలంగాణలో అక్క అక్క దగ్గర అంటే బావలు కూడా ఉంటారు చాలామంది సీడ్స్ అమ్మేటోళ్ళు. బావలు చాలా మంచోళ్ళు అండి. వాళ్ళ దగ్గర నేను తీసుకున్న అబ్బాయిలు బిజినెస్ చేసేటోళ్ళు చాలా మంచోళ్ళు. అంటే ఎందుకంటే నాకు తెలియదు, వాళ్ళు మంచోళ్ళే సీరియస్లీ.
రాజు
నేను నలుగురు అమ్మాయిల దగ్గర కొన్నా, అంటే వంద సీడ్స్ వేస్తే ఒక మూడో నాలుగో మిగతా అమ్మాయిల దగ్గర మొలిస్తే, తెలంగాణలో ఒక అక్క మూడు వేల రూపాయలు పెట్టి నేను కొంటే సీడ్స్ ఒక్క గింజ అంటే ఒక్క గింజ మొలకెత్తలేదండి. ఒక్క గింజ.
అలానే ఆగావా?
అది ఎన్ని తెలుసునా? అరే ఆ నిజంగా
ఫోటోలు యాడ్ చేద్దాంలే. మూడు దోస గింజలు.
మూడు దోసకాయ గింజలు, కీర మూడు, ఏది ఏదిరా పపాయ నాలుగు. నిజంగా చెప్తున్నానండి, ఒక ఛానల్ ప్రమోషన్ చేసుకుంటే మాకు ఒక పదివేలు దాకా తీసుకుంటా నేను వన్ మినిట్ ప్రమోషన్కి. ఒక బెట్టింగ్ యాప్ చేసినామంటే ఇంత ఇది ఇంత తీసుకోవచ్చు. వంద నోట్లు అయితే ఇంత పైన వచ్చాయి. మూడు లక్షలు అంటే అంటే వీళ్ళు కూడా అంటుంటారు కదా బెట్టింగ్ యాప్లకు లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఏం లేదండి. నాకు రాళ్ళకు వచ్చింది వీడియో పెడితే కోటి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కోటి వ్యూస్, రెండు కోట్లు ఒకదానికైతే. సో ఇన్ని కోట్ల వ్యూస్ ఉన్నాయి, లక్షలు తొమ్మిది లక్షల సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు. సో ఇంత సబ్స్క్రైబర్లు ఇన్ని వ్యూస్ ఉన్న ఛానల్ కాబట్టి నేను చెప్తున్నా, వాళ్ళు చెప్పినట్టు నలభై లక్షలు యాభై లక్షలు అనేది డబ్బా. ఒక మాకు చెప్పారు అరౌండ్ ఎంత త్రీ ల్యాక్స్ వరకు చెప్పారు. అంటే వన్ మినిట్ ప్రమోషనేగా, బెట్టింగ్ ఆడుకోండి ఎంజాయ్ చేసుకోండి అని.
కానీ వాళ్ళు ప్రతి వీడియోలో చెప్తారు కాబట్టి ప్రతి వీడియోకి మూడు మూడు లక్షలు కలిపి నెలకు ఎక్కువ అయితే లేవు రాజు.
అవునవునవును,
వారానికి ఒకటి చేసినా కానీ ఎంత అయితే చెప్పు.
వారానికి రెండు చేసినా కూడా బాగానే అవుతాయిలే. వారానికి ఏంది వాళ్ళు ఏ వీడియో లేకుండా చేయరులే. సో ఇట్లా బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటివన్నీ ప్రమోట్ చేసుకుంటే మేము లక్షలు సంపాదించవచ్చు.
అదే కదా.
ఎందుకు ఇది చెప్తున్నానంటే, లాస్ట్కు నువ్వు విత్తనాలు అమ్ముకునే స్టేజ్కి వచ్చావా అని ఒక ఆవిడ కామెంట్ చేశారు. ఏమమ్మా విత్తనాలు అమ్ముకుంటే తప్పేముంది అమ్మా? <laughs> నాకు అర్థం కాని విషయం ఏంటంటే సీడ్స్ అమ్మితే తప్పేంటండి, అదేమన్నా తప్పుడు పనే? అండ్ మోర్ ఓవర్ వీటి వల్ల మాకేం రాదండి. మాకు యూట్యూబ్లో డబ్బులు వీడియోస్ పెట్టి రోజు వీడియో పెట్టినా అంటే యూట్యూబే మాకు కావాల్సిన డబ్బులు ఇస్తుంది, చాలా మంచి శాలరీ వస్తుంది. కాకపోతే వాళ్ళ మీద నాకుండే పగ ఒకటి అయితే, రెండోది అంతరించిపోతుంది చిన్నపిల్లలందరి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు చూసిన తర్వాత నాకు కలిగిన ఒక
ఎయిత్ క్లాస్ అమ్మాయికి హార్ట్ అటాక్ వచ్చింది రాజు స్కూల్లో.
మస్తుగానే వస్తున్నాయిలే. ఎయిత్ క్లాస్ నాకు నైన్త్ క్లాస్లో మూడు వచ్చింది అలాంటివన్నీ తినబట్టి.
చంబ ఆగులుతాది, సైలెంట్గా ఉండు.
అంటే నేను ఫస్ట్ ప్రపోజ్ చేసింది నైన్త్ క్లాస్లో లడ్డు.
ఏంటి రాజు
అంటే లేదులే లడ్డు, అంటే ఎవరు ఇబ్బంది పడుతున్నారు అబ్బాయిలని చెప్తానా. సో ఏంటంటే నేను చెప్పాలనుకుంది ఒకటే, ఆ అక్కకి ఎవరైతే సుఖాళ్ళు అన్నారో సీడ్స్ బిజినెస్ అని, సీడ్ మాది బిజినెస్ కాదండి. మేము బిజినెస్లు చేయాలంటే పెద్ద పెద్ద బిజినెస్లు చేయొచ్చు. నా పొలంలో ఎలాగో వృధా అయిపోతున్నాయి కదా. చాలామంది నిన్న వీడియోలు అన్నారు, మీరు పపాయలు తింటుంటే మాకు కూడా నోరు ఊరుతుంది, మాకు కూడా పంపించండి అని. నాలుగు పపాయలు నేను వేసానంటే ఐదు కిలోలు వస్తుంది వెయిట్. మా పొలంలో అరౌండ్ వచ్చేసి ఒక యాభై చెట్లు అరవై చెట్లు ఉన్నాయి. సో ఈజీగా ఎంత లేదన్నా నెలకు ఒక నలభై వేలు ఈజీగా నేను సంపాదించవచ్చు. కానీ అక్కడ సమస్య ఎంత ఎక్కడ వస్తుందంటే, నేను దూరవి కోసి మీకు పంపిస్తే తప్ప మీ దగ్గరకు వస్తాయి. కొద్దిగా పండేటి పంపించాను అనుకోండి, అక్కడ మీరు జ్యూస్ చేసుకొని తాగొచ్చు కదా, పచ్చడి పచ్చడి అయిపోతున్నాయి.
పచ్చడి పచ్చడి అవుతాయి,
దూరవి పంపిస్తే ఏమవుతున్నాయంటే బాగానే వస్తున్నాయి, దూరవి బాగా వస్తున్నాయి, కానీ చెట్టు మీద పండినంత టేస్టీగా అయితే రావట్లేదు, మన స్వీట్నెస్ తగ్గుతుంది.
స్వీట్నెస్ తగ్గుతుంది.
ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే కనుక, నా పొలంలో ముప్పై రకాల పపాయ చెట్లు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక రకం కాయ కాస్తుంది. ఒక కాయ ఏమో అమృతంలా ఉంది, ఒకటేమో సప్ప గడ్డినట్టుంది.
టూ అని ఊసావుగా మొన్న.
టూ అని చూసిన నిజంగా. అలాంటప్పుడు నేను ఏమని నమ్మకంతో పంపించాలి? ఇప్పుడు నేను నేను లడ్డు తిన్నప్పుడు అబ్బా ఎంత కమ్మగా ఉంది లడ్డు ఇది అంటే, అది నిజంగా కమ్మ ఉంది అంటే కమ్మగా ఉంది అన్నాము. అట్లా చెప్పి నేను మీకు ఏదో ఒకటి పంపించినా అనుకో, దాన్ని తిట్టుకుంటారుగా. అంటే పాపం. ఇంకోటి ఏంటంటే పాడైపోతే ఆశ పెట్టుకున్నాను నేను. చాలాసార్లు ఒక్కోసారి బాధపడ్డానండి. మా వరుణ్కి పాప పుచ్చకాయ అంటే చాలా ఇష్టం, పుచ్చకాయ అంటే చాలా ఇష్టం. నేను వాడి కోసం ఎంతో ఇష్టంగా తీసుకొచ్చేవాడిని. మేమిద్దరం కూర్చొని ఆ వాడు గంతులు వేసేటాడు, ఆ కొయ్యి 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 అని. కోసిన తర్వాత అది పాడైపోయినట్లు అట్లా వచ్చినప్పుడు చాలా బాధపడేవాడిని నేను. అయ్యో వీడికి మళ్ళీ అంటే దగ్గర కాదు కదా, ఆళ్లగడ్డకి వెళ్ళాలి మళ్ళీ, సో తీసుకొచ్చి మళ్ళీ పెట్టలేను, అలానే వాడు పాపం ఉసూరు అనేవాడు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఎవరు ఫేస్ చేయకూడదు. ఎందుకంటే ఫ్రూట్స్ కదా, తినాలని వాళ్ళకి ఆశ ఉంటుంది. ఇవి కొంచెం సప్పగుంటాయి బా. నాకు అది అంటే నాకు ఏదైనా హండ్రెడ్కు హండ్రెడ్ కాదు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ ఉంటే తప్ప నేను ఏది ఇట్లాంటి లక్కూరు పంచాయతీలు చేయను.
సో దాన్ని ఏమన్నా లడ్డు అంతేనా? సో కొన్ని ఏంటంటే ఇది నా హౌస్కి కావాల్సిన ఐటమ్స్ కూడా నేను పెట్టుకున్నానండి.
అంతే రాజు,
నా బెడ్ మీదకి అయితే కనుక బెడ్షీట్ సరిగా లేదు.
అట్లా కట్ చేయకు, పైనుంచి కట్ చేయి.
అవు ఇది మళ్ళీ కాదు లడ్డు, ఇది నాకు నచ్చలేదంటే కనుక ఇప్పుడు రీ ఆర్డర్ పెట్టుకోవచ్చా?
రిట రిటర్న్ పెట్టచ్చు రాజు.
ఎవరు పాతది ఇచ్చినారు ఇది సంతలోది
పాతది కాదు రాజు, పడింది.
లడ్డు, ఇది పాతదే లడ్డు.
సరే మారుస్తా, ఆడబెట్టు రాజు.
సో నాకైతే డౌట్ ఇది ఖచ్చితంగా.
నీలాంటి దానికి పాపం లేని పాచారు గుడ్డిస్తే ఇంటి వెనకాలకెళ్ళి మూరలేసిందంట.
చీర
ఇలాంటి డార్క్ కలర్స్ తీసుకుంటే మాపుకు ఆగుతాయి, అర్థమైందా? నువ్వు అన్ని తిన్నవన్నీ దీని మీద వేస్తావు కదా, అవి వాళ్ళకి తగిలించడానికి.
వాళ్ళకి ఏం తగిలిస్తున్నావు లడ్డు ఇది?
బాబా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను రాజు.
దయచేసి నా ఇంట్లో అయితే ఇట్లాంటి దరిద్రాలను తగిలి ఆకు, ఏదో చేతబడి చేసినట్టు ఉన్నాయి ఇవి.
ఇటు తిప్పి చూడు, ఆ చేతబడి చేసినట్టున్నాయా?
ఏంది ఇది ఏమున్నాయి?
వెనక నుంచి చూసి చేతబడి చేసినట్టున్నాయి అంటున్నాడు.
ఏదో ఊడు బొమ్మ అన్నట్టుంది ఇది.
బాబా బాబా దేవుడా,
సో ఈ ఊడు బొమ్మ మాకొద్దు, ఇది వద్దు, దో ఇదేందో ఇది
అందులో పెట్టేసేయ్ కరెక్ట్గా. వాళ్ళకంటిచ్చే స్టిక్కర్ ఓపెన్ చేయకు, ఓపెన్ చేయి.
చేర్చా. ఏ వీడియో కోసం అన్బాక్సింగ్ ఏం సమతలని. సో ఇప్పుడైతే కనుక ఇది అన్బాక్సింగ్ చేస్తున్నా అండి. అవసరమైతే కనుక నేను వీడియో కోసం షర్ట్ అయినా ఇప్పుతా, అంత డెడికేషన్తో ఉండా నేను. వర్షం అనే వీడియో తీస్తానంటారా నేను, నీకు అర్థం కాలే. పొద్దునైతే చేతులు లడ్డు మా కొట్టుకుపోయిన లడ్డు మొత్తము.
నేను అదేగా చెప్పింది.
ఇదో ఈ
నా ఛానల్లో ఈరోజు వీడియో పెట్టానా, నీ ఛానల్లో లేట్ అయింది చూసావా? ఇన్ని రోజులు నా వాల్యూ నీకు అర్థమైందా? నేను నీ ఛానల్ కోసం నా ఛానల్ని సాక్రిఫైస్ చేశాను.
అంత సినిమా లేదు ఈరోజు, నాకు పని ఉంది, నేను చేసుకోలే నా వీడియో.
<laughs> లేదు గోప్రో పని చేయలేవు పొలానికి వెళ్ళాక.
ఒక్క పొలానికి వెళ్ళాక గోపురం పని చేయలే. యాక్చువల్గా ఈరోజు అయితే నేను సుమారుగా అయితే కనుక ఒక రెండు వందల భృంగరాజ్ చెట్లు నాటానండి. హిస్టరీలోనే చరిత్ర చెప్పుకునేలాగా. అంటే భృంగరాజ్ అనేది చాలా మంచిది హెయిర్కి, హండ్రెడ్ పర్సెంట్.
అట్లా రాదు రాజు అది బయటికి.
సరేలే లడ్డు తీసిన పర్రమ్మ వరెస్ట్గా ఉంది లడ్డు ఇది.
అది స్టిక్కర్ కాదు రాజు, జస్ట్ ఫ్లవర్ తీసి అతికిస్తారు.
సరే, doing your duty not for society.
అతికిచ్చాక చెప్పు వరస్ట్గా ఉందని.
So Laddu అయితే కనుక నా హౌస్ని రీమోడల్ చేస్తుంది అండి అనుకుంటుంది, చేయలేకపోతుంది.
okay, వర్షం పడుతుంటే పెయింట్ ఎలా వేపిస్తారు రాజు, మీరు చెప్పండి అండి.
గొడుగు పెట్టుకునేస్తాడు.
గొడుగు పెట్టుకొని ఎత్తే అది ముప్పై వేలు చెప్పాడు ఆయన, పెయింట్కి మొత్తం కారిపోతుంది.
ఒరే రెండు ఇళ్ళకి పెయింట్ అయితే కనుక రెండు గదులకు పెయింటింగ్ చేసినందుకు నాకు ముప్పై వేలు అడుగుతున్నారంట లడ్డు, ఇదేం ధర్మమేనా? నువ్వు కాదు, నువ్వేమైనా కమిషన్ మాట్లాడుకున్నావా?
ఒక డబ్బా పద్నాలుగు.
నాకు డౌటు.
రాజు వీడియో క్లిప్ కూడా ఉంది, రేపు వీడియోలో యాడ్ చేస్తాలేండి. ఆయన ప్రైస్ చెప్పింది పద్నాలుగు వేలు అంట ఒక డబ్బా, ఒక డబ్బా పద్దెనిమిది వేలు అంట, ఒక డబ్బా పదివేలు అంట పెయింట్ డబ్బా.
సో అట్లాంటి సో తిక్కుగా ఇస్తే మనకు కూడా మంచిదే.
అది కాక చిక్కిగా వేస్తారంట వాళ్ళు.
ఇంకోటి ఏదో భృంగరాజ్ గురించి చెప్పడం మర్చిపోయినా. అంటే ఫస్ట్ టైం ఏంటంటే నా జీవితంలో నేను మాది ఒకటి కయ్య ఉందండి, వరి కోసం వదిలాను కదా, ఆ కయ్యలో అనుకోకుండా మొన్న వెళ్తే విపరీతంగా భృంగరాజ్ చెట్లు ఉన్నాయి. ఊరి ఊరెతికా తుప్పలు చెట్లు పొలాలు చెరువులు అంటే తిప్పిన దీన్ని తీసుకొని, కానీ అది సంగతి బిడ్డోడు మన చేలోనే ఉంటాయి.
ఊరంతా ఎతికావు కదా రాజు.
సో అదేంటంటే వరికి దున్నిస్తాం కదా, దున్నిస్తే మొత్తం పోతుంది, మిక్స్ అయిపోతుంది, సో చచ్చిపోతాయి కదా అనే ఉద్దేశంతో ఏంటంటే నేను అక్కడ మొక్కను పీకి పక్కన మనది ఇది నాటువి పెసలు వేసాను కదా, నేను పెసలు మినుములు వేసా కదా, ఆ పొలంలో గట్టుకు మొత్తం నాటేశా.
సుమారు అంటే రెండు వందల మొక్కలు రేపు ఇద్దరు కూలోళ్ళని తీసుకొని వెళ్ళి చాలా వరకు నాటుతా లడ్డు. ఎందుకంటే ఫ్యూచర్లో నేను భృంగరాజ్, ఇప్పుడు ఆల్మోస్ట్ మా దగ్గర భృంగరాజ్ విత్తనాలు దొరుకుతాయండి. ఒకవేళ ఎవరికైనా కావాలన్నా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే భృంగరాజ్ పనిచేసినంత బాగా హెయిర్కి ఎవ్వరికి అంటే మిగతా ఏ పని ఎఫెక్టివ్ పనిచేయవు. మర్చిపోయినా ఈ భృంగరాజ్ గురించి కూడా ఒక స్టోరీ చెప్పాలి. నేను మొక్కలు అడిగితే అక్క నాలుగు మొక్కలు అని చెప్పినప్పుడు గుర్తుందా నీకు?
ఒక్కొక్క మొక్క నూట యాభై రెండు వందలు చెప్పింది రాజు. ఒక్క మొక్క మొక్క
ఊరే భృంగరాజ్ మొక్కరా అది. నేనైతే రెండు వందల విత్తనాలు పంపిస్తున్నా ఒక్కొక్కరి. అడేమో డిస్క్లైమర్లో రాసింటా నేను ఫిఫ్టీ యాభై సీడ్స్ పంపిస్తా వంద రూపాయలని.
యాభై,
కానీ అడిగిన వాళ్ళకైతే ఒక రెండు వందల సీడ్స్ వేసి పంపిస్తానా నాటుకోరి.
కొంతమందికి కొంతమందికి యాభై వెళ్తున్నాయి, కొంతమందికి వంద వెళ్తున్నాయి, కొంతమందికి నూట యాభై వెళ్తున్నాయి.
ఏ యాభై ఎవరికి పంపారు, అందరికి వంద రెండు వందలే.
అవును కదా?
నువ్వేమైనా కౌంట్ చేసి చేసింటే చెప్పలేను నాకు తెలియకుండా. సో ఏంటంటే నా చెయ్యి చాలా పెద్దది, లడ్డుది చాలా చిన్న చెయ్యి.
చిన్న చెయ్యి కాదు రాజు,
ఊరంతా సర్ది పెద్ద, దానికి ఒక కేజీ చికెన్ తెచ్చే తలా ముక్కేసి నీళ్ళు పోతుంది అవసరం అయితే.
లేదు రాజు. ఇప్పుడు ముందున్న వాళ్ళకి ముందు ఉన్న వాళ్ళకి పెట్టేస్తే వెనకున్న వాళ్ళు పస్తు ఉండకూడదు రాజు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కరెక్ట్గా పెట్టాలి రాజు.
సరేలేదు,
ఒకసారి కుకింగ్ వీడియో, ఇప్పుడు కాదండి, త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక కుకింగ్ కుకింగ్ వీడియో చేస్తుంటే అప్పుడు నేను వీడియోలో మాట్లాడేదాన్ని కాదు. రెండు కేజీలు మటన్ తీసుకొస్తే ఆడ వీడియో తీసే వాళ్ళు ఉంటే వాళ్ళు నలుగురు ఐదుగురికి ఆ రెండు కేజీ వడ్డేసేసి నన్ను అంటున్నాడు, ఏం కాదులే లడ్డు రేపు మనం తెచ్చుకొని తిందామంట. రెండు కేజీలు మటన్ నలుగురికి వేసావు రాజు, నిన్ను వడ్డీమంటే పాపానికి పాపకాలానికి.
నా నా చేతులు చాలా పెద్దవి
నా జీవితంలో మరి చూడు ఇప్పుడు కూడా గుర్తుంది, మూడేళ్ల క్రితం విషయం కూడా.
నీకు ఫుడ్ విషయాలే గుర్తుంటాయి లడ్డు.
చూ కావాలంటే అది పాత వీడియో ఉండుండొచ్చు మేబీ.
ఓరే ఇదేందిరా చెదలు పట్టిందిరా.
వాళ్ళు పంపించే అలాంటివే పంపిస్తారు రాజు, మనమేమో వాటిని అదిగో చూడు అన్నీ అట్లాంటివే పంపిస్తారు
లేదు లేదు ఇదిగో ఏం కాదు, మనం నేను పండించుకుంటా కదా నా చేలో. ఇవి నేను చాలా ప్రైస్ పెట్టి కొన్నాను.
అప్పుడు.
అరౌండ్ ఎంతంటే ఇప్పుడు ఒరే ఆ రెడ్ కార్నకైతే నా ఆస్తి అమ్మచ్చురా లిటరలీ.
అవును,
ఒక కంకి ఐదు వందలు అంటండి, ఒక కంకి ఐదు వందలు అది. సో ఎన్ని తెలిసినా ఓ వంద ఇత్తనాలు నాటితే నా భవిష్యత్తు రెండు మూడు చెట్లు మొలుస్తున్నాయి.
అవి వాళ్ళు ఇచ్చిన విత్తనాలు కాబట్టి అలా మొలుస్తున్నాయి. ఇప్పుడు ఆ రెండు చెట్ల విత్తనాలు మనం జాగ్రత్త చేసుకుంటే అవి మొత్తం జర్మినేషన్ అవుతాయి, కనీసం ఒక సెవెంటీ పర్సెంట్ అయినా అవుతాయి రాజు. ఇప్పుడు అలా వచ్చినాయే కదా అవన్నీ మన ఇంట్లో ఉన్నాయి.
సరే సరే. సో బేసిక్గా నేను ఆడళ్ళ మాటలు పట్టను, పట్టించుకొని వినిపించుకోను. సో
అంటే నువ్వు నన్ను అమ్మాయిగా గుర్తించావా రాజు?
ఈరోజే పెళ్లి సంబంధం కూడా చూడండి బా లడ్డుకి ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చెప్పరి.
ఏయ్ ఇందాక రాజు ఇందాక ఒక కామెంట్ వచ్చింది, లడ్డక్క పెళ్లి చేసుకోక్క, నన్ను పెళ్లి చేసుకోక్క అది.
వాడు అబ్బాయి అయితే చాలు.
నాకేం అర్థం కాలే, ఏంట్రా అక్క అంటాడు పెళ్ళి అంటాడు, ఏడ దొరికింది సందరా ఇది? నిజంగా ఉంది కామెంట్. కావాలంటే నా కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చూసుకోండి.
సరే సరే అబ్బా.
ఏది మునక్కాయ ఇత్తనాలా?
లడ్డు
ఏంటి రాజు దొంగతనంగా నువ్వు అందరూ మునక్కాయ ఇత్తనాలు అడిగితే లేవు లేవని మొత్తం నువ్వే నాటుకుంటున్నావులే.
నేనే నాటుకున్నా,
అదే కదా
ఇంటి చుట్టూరు నాటొచ్చానండి.
దొంగ.
ఎందుకు గుమ్మడికాయ విత్తనాలు కూడా నేనే నాటుకున్నా, దూలగుండి మొక్కలు కూడా నేనే పొలంలో నాటుకున్నా. మొత్తము లిస్ట్లో తీసేసిన.
ఆ అడిగిన వాళ్ళకి ఆ లిస్ట్లోంచి తీసే లడ్డు, నాకు ఆ విత్తనాలు కావాలి, చాలా ప్రేషియస్ అని. ఏది?
గుమ్మడికాయలు దండిగా నాటే లడ్డు.
అవును.
మా గుమ్మడికాయ కాడ కాయ కాస్తే బాగుంటుంది ఇంటికాడ. సర్లే బా, ఇది రోజు సొల్లు వీడియో. ఇంకో సొల్లు వీడియోతో రేపు మన్నాడు వస్తాం. ఇంతకు మించి మా జీవితంలో మేము చేసుకునేకి కానీ మా వల్ల అవ్వని కానీ ఏం కావట్లేదబ్బా.